ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పట్టణంలోని తెలుగు గంగా అతిథి గృహంలో జాతరపై సమావేశం నిర్వహించారు ఈ జాతరలో భక్తులందరూ ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు కోలేరమ్మ తల్లి జాతరలో వచ్చిన ఆదాయ వివరాలను ఎమ్మెల్యే రామకృష్ణ వివరించారు సమావేశంలో ఆలయ కమిటీ చైర్మన్ గుల్గొంట మురళీకృష్ణ మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసల రెడ్డిలు జాతరపై పలు విషయాలను వివరించారు జాతర ప్రశాంతంగా జరగడం వల్ల దేవాదాయ శాఖ కమిటీ సభ్యులతో ఎమ్మెల్యే కురుగొండల రామకృష్ణ ఫోటో దిగారు ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరాం రాజేశ్వరరావు వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వర రెడ్డితో పాటు తెలుగు తమ్ముళ్ళు ఉన్నారు అంటే రాజు మంచి ఇలా తెలంగాణ అంటే సోదరి చూడడం ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ మన వెంకటగిరి జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది జాతరలు చాలా రంగా జరుగుతూ ఉంటాయి అయితే వెంకటగిరి జాతరకి ఒక ప్రత్యేకత ఉంది ఈ ప్రాంత ప్రజలు ఎక్కడ ఉన్నా కానీ ఆ జాతర రోజు ఆ బంధువులంతా వచ్చి మరి జాతర చేసుకొని అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు ఎందుకంటే అమ్మవారి దగ్గర ఏమైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ నెరవేరుతూ ఉన్నాయి కాబట్టి ఆ మీద ఎక్కువ పత్తి పెరిగిపో చూస్తా ఉన్నాం ప్రతి సంవత్సరం కూడా ఆ పెరుగుతూ ఉన్నాయి తగ్గే పరిస్థితి లేదు దాన్ని బట్టి ఇంకా కూడా మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అక్కడ ఎందుకంటే ఆ రోడ్డు కూడా ఇరుగ్గా ఉంది దాన్ని కూడా త్వరలోనే ఇటుపక్కని ఇటుపక్కని వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని కొనుగోలు చేసినా కానీ ఆ రోడ్డు కూడా వెడల్పు చేయాలనే కాన్సెప్ట్ కూడా ఉంది అయితే దానికి ఒక మీటింగ్ పెట్టి దాన్ని కూడా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా బాగా జరిగే విధంగా చేస్తామని చెప్పాము తెలియజేస్తా ఉన్నా అయితే భక్తులు అందరూ కూడా ఫ్రీగా దర్శనం చేసుకునే కాన్సెప్ట్తోనే విఐపి దర్శనాలు కూడా చాలామంది ఉంటారు తగ్గించాం ఎందుకంటే విఐపిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అందరూ తెలిసే ఉంటారు ఎక్స్ఎమ్ఎల్ఏ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఆయన పదవులు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు ఎందుకంటే వీఐపీ క్యూర్ పెట్టి అందరూ వీఐపీలో ఇచ్చి సామాన్య భక్తులు సరిగ్గా దర్శనం చేసుకోలేక ఇబ్బందులు పడేవాళ్ళు అలాంటివి జరగకుండా వీఐపీలు కూడా అందరం అడ్జస్ట్ చేసుకొని ఎవరైతే వీఐపీలుగా ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకోగలిగారు అయితే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగి ఉండొచ్చు రాబోయే రోజుల్లో అవి కూడా జరగనివ్వకుండా చూస్తాం ఎందుకంటే మనం తెలుస్తాం చిన్న చిన్నవి కూడా జరిగి ఉండవు కాబట్టి మనం సామాన్య భక్తులు లిస్టులో పెట్టుకొని చేయడం జరిగింది సార్ హండ్రెడ్ పర్సెంట్ అయినా కూడా కొన్ని పొరపాట్లు జరిగి ఉన్నాయి వాటిని కూడా రాబోయే రోజుల్లో జరగకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం అందుకని మీ అందరూ కూడా అధికారులు కానీ పరి సోదరులు కానీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా అమ్మవారి జాతరకి సహాయ సహకరించేందుకు అందరికీ పేరు అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఎంతమంది అయితే రెవెన్యూ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు ఇంకా ఇతర డిపార్ట్ మున్సిపాలిటీ కావచ్చు ఎలక్ట్రిసిటీ కావచ్చు ఇవన్నీ కూడా అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎలక్ట్రిసిటీ కూడా ఈసారి ఎక్కడికెక్కడ ఐదు నిమిషాలు కూడా కరెంట్ కట్ కాకుండా అలర్ట్గా పెట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని పని పనిచేశారు బాగా చేశారు కాబట్టి మనం జాతర సక్సెస్ చేసుకోగలిగాం వందల వచ్చినట్టు పబ్లిక్ కూడా ప్రజలు కూడా సహకరించారు ఎందుకంటే ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకునే విధంగా వాళ్ళు కూడా సహకరించారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు చేస్తా అన్ని డిపార్ట్మెంట్లు క్రియా సోదరులకు కానీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన అందరం అందరం కూడా భాగస్వామ్యమే గ్రామంలో అమ్మవారి జాతర జరుగుతుందంటే అది మన కుటుంబంలో జరిగినట్టుగా అనుకొని అందరూ కూడా పనిచేశారు కాబట్టి మనం సక్సెస్ చేసుకోగలిగాం రాబోయే రోజులు కూడా ఇట్లా ఉండాలని చెప్పారు కూడా కోరుకుంటూ మీ అందరం కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ మేరకు దాని అప్లై చేస్తా మీరు గట్టి ఉండదు సార్ ఎప్పుడు చెప్పింది బుధవారం వేయాల్సింది జాతర గురువారం టెంకాయ చార్జింపు అనేది అమ్మవారికి టెంకాయ కొట్టి అదే టైం లెక్క తప్పింటి కొట్టింది కదా లెక్క మనం ఆ గుడి దగ్గర టెంకాయ కొట్టాం పదకొండు గంటలకే కొట్టాం పదకొండు ఇరవై అదే లెక్క మనం పన్నెండు ఒక నిమిషాక మీరు ఇది పెట్టారు అది కదా కదా బయట తప్పు కొట్టడం అంటే తెలియపరచడం అది మనం నేను చేస్తున్నా జాతర అనేది టెంకాయ కుడితేనే కదా పూజ అవుతుంది అది కరెక్ట్ టైంకి అయింది అన్న దాంట్లో తేడా అయింది అంటే ఇంకోటి కూడా జరిగింది ఎందుకంటే ఖాళీగా ఉంది కాబట్టి మూడు వందలు కానీ వాళ్ళు కూడా ఇట్లా వచ్చి దానిలో తొందరగా జరగాలనే కాన్సెప్ట్తో దర్శన చేస్తారు వందర్శనం వంద మూడు వందలు పెట్టాము తర్వాత ఏపీ ఉంది కదా మూడు వందలు ఫ్లోటింగ్ పెరిగినప్పుడు

అదేవిధంగా వంద రూపాయల టికెట్లు వచ్చి పన్నెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది టోటల్ కలిపి ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందల రూపాయలు టికెట్ల ద్వారా వచ్చింది ఈసారి ఇరవై ఎనిమిది లక్షలు వచ్చి మూడు లక్షల రూపాయలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అదేవిధంగా మనకి ఉండీలో వచ్చేటువంటి ఆదాయం ఇరవై ఉండి ధర వచ్చింది టిక్కెట్ ద్వారా వచ్చింది ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందలు మూడు వందల రూపాయల టికెట్ టికెట్ కూడా ఈసారి మనం ఐదు వందల రూపాయలు పెడతా ఉండేవాళ్ళం దాన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలనే కాన్సెప్ట్తో మూడు వందల రూపాయలు చేశాం మూడు వందల రూపాయల టికెట్ ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందలు వచ్చింది అదేవిధంగా ఉండీ ద్వారా ఇరవై రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల యాభై రూపాయలు మరి ఉండీ ధర చెప్పిన కూడా తెలియజేస్తాను మొత్తం కలిపి యాభై లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు దాత సక్సెస్ మీట్కి చేసిన మా అభివృద్ధి ప్రాధాన్యత మా వెంకటగిరి ఎమ్మెల్యే గురుగుల రామకృష్ణ గారికి అదేవిధంగా దేవస్థానం చైర్మన్ మురళీకృష్ణ గారికి మార్కెటింగ్ చైర్మన్ మురగ విశ్వనాథం గారికి కమిటీ మెంబర్లకు అదేవిధంగా మా కోరుకు తెలుగుదేశం నాయకులకు అందరికీ నమస్కరిస్తున్నాను మరియు విలేజ్ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు కనీ విని ఎరగని విధంగా రాష్ట్ర ప్రభుత్వంచే గుర్తింపు పొందిన వెంకటగిరి జాతరను అద్భుతంగా కుటుంబ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మా కమిటీ దేవస్థాన కమిటీ మరియు ఎండోమెంట్ వారు అదేవిధంగా అన్ని శాఖల వారు అద్భుతంగా పనిచేసి ఇప్పటి వరకు వెంకటగిరి ప్రజలు నోచుకోని విధంగా అమ్మవారి దర్శనాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి బ్రహ్మాండమైన దర్శనం ఏర్పాటు చేశారు ఎక్కడ గలాట లేకుండా తోపులాటలు లేకుండా దర్శనాలు కాడా అదే అమ్మవారి ఊరేగింపును కూడా ఎప్పుడూ ఐదు గంటలకి నుంచి ఒక ఆరు ఆరున్నరకి పూర్తయ్యే అమ్మవారి నిమజ్జనం దాన్ని మన ఎమ్మెల్యే గారి దగ్గరుండి రెండున్నర గంట జరిపించారు అంటే ఈసారి వచ్చిన జనాభా కూడా అదే విధంగా వచ్చారు ప్రతి సంవత్సరం టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతుంటే ఈసారి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు ఎక్కువైనారు వాళ్ళకి అనుగుణంగా దగ్గరుండి మన ఎమ్మెల్యే గారు ఎక్కడ యువత పొరపాటు చేయకుండా మహిళలకి అడ్డం లేకుండా ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఎంతో దూరం నుంచి వచ్చిన అమ్మవారిని దర్శించుకోవాలని వచ్చిన కోరికను మన ఎమ్మెల్యే గారి దగ్గరుండి ట్రాక్టర్ మీద కూర్చొని మరి దర్శన భాగ్యం కల్పించారు అందరికీ అమ్మవారి దర్శన భాగ్యం అమ్మవారు కూడా బుధవారం నైట్ కొద్ది వాన పడింది దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయింది కానీ ఆ వానలో కూడా అద్భుతంగా మన కమిటీ వారైతేనేమి పోలీసు వారైతేనేమి ముఖ్యంగా పోలీసు వారైతేనేమి అమ్మవారిని రథం ఆ నుంచి ప్రారంభించి ఊరేగింపుని మన గుడికాడికి చేర్చారు అది కూడా అద్భుతంగా జరిగింది సారు రోజు ముందు రోజు మాటిచ్చారు ఏమని బుధవారం కూడా అమ్మవారికి వజ్రకి రావటంతో పెట్టి తీసుకొస్తానని అదేవిధంగా అలంకరణ చేసి అద్భుతంగా దర్శన భాగ్యం ఒకటో వార్డు మన ఆ వార్డు వాళ్ళకి కూడా అంటే పోలవరం యువత వార్డు మా వార్డు వాళ్ళకి కూడా దర్శన భాగ్యం కల్పించారు దానికి మా ఉండే ప్రజలందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా అమ్మవారిని ఏమంటున్నా చనిపోయింది కూడా నాకు తెలిసి నాకు తెలిసి నేను ప్రాంతంలో దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాను ఇరవై సంవత్సరాల్లో కూడా ఆ విగ్రహాన్ని ఆడ పెట్టి చాలా సాంప్రదాయబద్ధంగా చాకల వాళ్ళ దగ్గర అయితేనేమి వాళ్ళ దాసరేనేమి వాళ్ళ దగ్గర అమ్మవారికి జరపాల్సిన సాంగ్ అన్నీ జరిపి ఎమ్మెల్యే గారి దగ్గర ఆడ కుర్చి వేసుకొని డిస్టర్బ్ లేకుండా అమ్మవారిని సాగనంపాం అటువంటి అద్భుతమైన కార్యక్రమం ఈ సంవత్సరమే జరిగింది కానీ మన పోలీసు వారు కూడా మన సీఏ గారు అయితేనేమి మన ఎస్ఐ గారు అయితేనేమి కూడా మన ఎస్పీ గారు అయితే ముఖ్యంగా ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే ఇప్పుడు దాకా ఎస్పీ గారు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఊరేగింపులు అయిపోయేదాకా చరిత్రలో జరిగింది ఇది ఒక్కసారి ఉండేది అంతకుముందు ఏదో ఒక డిఎస్పీ గారు ఆ ర్యాంక్ వాళ్ళు అడిషనల్ ఎస్పీ గారు ఊరేగింపు దాకా ఎస్పీ గారు నిలబడిపోయారు ఆట అంటే జాతర జనాభా విపరీతంగా పెరిగింది జాతరలో డిస్టర్బెన్స్ ఎక్కడా జరగకూడదు దొంగతనాలు జరగకూడదు చైన్స్ కార్చర్స్ ఉండకూడదు అని ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా స్టిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దానివల్ల బ్రహ్మాండమైన జాతర జరిగింది అదేవిధంగా బ్రహ్మాండంగా అందరూ దర్శనం చేసుకున్నారు మరొకసారి దేవస్థాన కమిటీ అందరికీ కూడా దేవస్థానం ఈఓకి కూడా అందరూ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు శ్రీ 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 పోలేబోమ్మ పిండి మీరందరూ కలిసి సక్సెస్ చేసిన దానికి ఎమ్మెల్యే రాజ్యాలంలో సూపర్ సక్సెస్ అయిన విధంగా కానీ చకరి వాళ్ళు కానీ సాంప్రదాయ బద్ధకంగా నేను పుట్టిన తర్వాత ఇప్పటి వరకు ఇలాంటి విధంగా జరగలేదు పోలీసు వాళ్ళు కానీ ఎమ్మెల్యే కానీ అధ్యయనంలో చాలా సక్సెస్ అయ్యాం మీరందరూ సహకరించడానికి థ్యాంక్స్ ఈ సభకి ఇచ్చేసిన మన గౌరవులైన ఎమ్మెల్యే కానీ గోదానమ్మ గుడి చైర్మను కమిటీ మెంబర్లకి తోటి ఫ్రెండ్స్కి తమ్ముళ్ళకి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారాలు ఈ జాతర రెండు వందల యాభై సంవత్సరాల నుంచి జరుగుతుందని పెద్దలు చెప్తా ఉంటారు మనం ఎప్పుడు చూడలేదు ఇప్పుడు నాకు మో నలభై సంవత్సరాల నుంచి ఈ జాతరకి ప్రతి ప్రతిరో సంవత్సరం నేను దగ్గర నుండి చూసే జరుగుతుంది ఎప్పుడు జరగని రీతిలో ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా బాగా జరిగింది అన్ని శాఖల పోలీసు కానీ రెవెన్యూ కానీ మున్సిపల్ కానీ కరెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్ని సంప్రదించి మనకి ఆర్టీసీ కానీ అందరూ ఈ గ్రాండ్ సర్వీస్ చేశారు గ్రాండ్ సార్ అవడానికి కారణం మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఈ జాతర పన్నెండో సంవత్సరం ఆయన చేతుల్లో జరుగుతుంది ఇంత ఇంతమంది లక్షల మంది జనాభా వచ్చి ఈ మన పోలెరమ్మని ఆమె ఆశీస్సులు తీసుకుంటున్నారంటే మన ఎమ్మెల్యే గారు అందరికీ చేతి ఎంప్లాయీస్ అందరికీ వీఐపీ పాసులు వద్దు నీటుగా జరగాలి సామాన్య ప్రజలందరూ దర్శనం చేసుకోవాలి సామాన్య భక్తులందరూ దర్శనం చేసుకొని ఎవరికి వీఐపీస్ కాదు వెంకటగిరిలో అంత మనం చీట్లేసి ఆయన పట్టుదలతో ఈ జాతరని ప్రతి సంవత్సరం సక్సెస్ చేపిస్తానే వెళ్తున్నాడు ఆయన ఆయన హయాంలోనే ఏ సక్సెస్ కానీ మనకు వెంకటగిరికి రావాలంటే ఆయన హయాంలోనే వచ్చింది పన్నెండు సంవత్సరాల నుంచి మనం జాతర గ్రాండ్స్ చేసుకున్నాం ఎట్ల ఇంకా జరగాలని పోలేరమ్మ మన అందరికీ ఉండాలని వెంకటగిరి ప్రజలు ఖచ్చితంగా ఉండాలని మన స్టేట్లో ప్రజలు అందరికీ ఉండాలని ఆమె ఆశిస్తూ జరుగు కోలేరామ జాతర మహోత్సవం ఈ నెల పది పదండ తేదీలో వైభవంగా నిర్మించడం జరిగింది ఈ జాతర మహోత్సవంలో అన్ని జిల్లాల నుంచి అన్ని మండలాల నుంచి వచ్చేసి మకర రాష్ట్రానికి కూడా వచ్చేసి అమ్మవారి దర్శించు దర్శించుకొని అమ్మవారి ఆశ్రయి ఈ జాతరకి వేలాదిగా భక్తులు వచ్చేసి లక్షలాదిగా అమ్మవారి దర్శనానికి దర్శనం చేసుకోవడం జరిగింది ఈ జాతరకి సహకరిస్తున్నది కాను ఈ మన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా దేవస్థాన కార్యక్రమాలు కలిగిన వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు ఈ జాతరలో భక్తులు అందరూ కూడా ఫ్రీగా దర్శనం బాగా చేసుకున్నారు అన్ని ఫ్రీలో కూడా దర్శనం బాగా చేసుకోవడం జరిగింది ఈ జాతర మహోత్సవానికి అందరూ సహకరించడానికి దేవసాయం కార్యక్రమాన్ని తెలియజేశారు గౌరవ శాసనసభ్యులైన శ్రీ కురిగోడ రామకృష్ణ గారిని మాట్లాడవలసి గోజు